హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఎంతో టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. నేనైతే ముందుగుండా ఇట్లా ఒక ప్యాకెట్ వరకు తీసుకున్నానండి గులాబ్ జామ్ పిండిని. తీసుకొని ఇలా కట్ చేసుకొని ఫస్ట్ ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇందులో ఏమీ ఫస్ట్ ఉండల్లా ఇలా లేకుండా కరెక్ట్గా మంచిగా మనం సాఫ్ట్గా ముందైతే సైడ్కి పిండిని ఇలా మామూలుగా పెట్టుకోవాలండి. ఇలా మనకు కాస్త గడ్డలుగా ఉండకుండా ఇలా సాఫ్ట్గా చేసుకునేక ఇదైతే ముందు మిల్క్తో అయితేనే కలుపుకోవాలండి. అప్పుడైతే మనకి ఈ ఉండలు, ఈ గులాబ్ జామ్ ఉండలు అనేవి చాలా సాఫ్ట్గా స్మూత్ వస్తాయి. ఇలా మనం ఒకేసారి మిల్క్ యాడ్ చేయకుండా ఇలా కొంచెం కొంచెం మిల్క్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రీగా ఇలా కలుపుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేసి కాకుండా ఇలా మొత్తం లూజుగా ఇలా పిండిని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇప్పుడు చేతికి కూడా రాసుకున్న తర్వాత ఇలా మనకి ఎన్ని ఉండలు అయితే అన్ని ఉండలు అయితే ఇలా ప్రిపేర్ చేసి ముందు సైడ్కి అయితే ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇట్లా జస్ట్ తీసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా ఇలా మామూలుగా ఉండని జస్ట్ తీసుకున్న తర్వాత చేతిలోకి ఇలా మామూలుగా ప్రెస్ చేయాలండి. గట్టిగా ప్రెస్ చేయకుండా మామూలుగా స్లోగా చేసుకుంటూ ఇలా బయటికి మామూలుగానే ఇలా చేసుకోవాలండి ఉండలు. ఇలా అయితే మనకి స్మూత్గా చాలా బాగా వస్తాయండి. ఇలా షేప్ కూడా ఇలా రౌండ్గా వస్తుంది. మనం గట్టిగా ప్రెస్ చేసి చేస్తే అవి కాస్త గట్టిగా ఉండలన్నీ అయిపోతాయి. ఈ ఉండలు చేయడం కోసం ముందు కూడా కాస్త హ్యాండ్స్కి నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా మీ దగ్గర ఉంటే అది రాసుకోవచ్చండి. ఇలా అన్ని ఉండలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇదైతే ఇప్పుడు సైడ్కి పెట్టుకుందాం ఈ ఉండలు. ఇప్పుడైతే పాకం ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడైతే నేను ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. ఫోర్ కప్స్ వరకు వాటరు. ఇలా ఫోర్ కప్స్ తీసుకున్న తర్వాత దీనికైతే నేను షుగరు షుగర్ అయితే ఇప్పుడు పాకం కోసం నేనైతే ఇట్లా ఒక త్రీ కప్స్ వరకు అయితే తీసుకున్నానండి. త్రీ కప్స్ అయితే సరిపోతాయండి. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇలా ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మనం ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుకున్న తర్వాత ఇలా ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఇంకా పాకం ఇలా దగ్గరగా చిక్కబడుతుందండి. ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ వరకు అవుతుంది. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని మనం చేసుకున్న గులాబ్ జామ్ ఉన్నాయి అవన్నీ ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము. అస్సలు అయితే హైలో పెట్టుకోకూడదండి ఫ్లేము, మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకుంటే మనకి బాల్స్ అనేవి, గులాబ్ జామ్ బాల్స్ అనేవి మంచిగా కుక్ అవుతాయి లోపలికి. లేకపోతే హైలో పెట్టేసుకుంటే మాడిపోతాయి. అందుకని ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా బాగా ఫ్రై అవుతాయండి. కొంచెం టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. ఇలా అన్నీ మనం ఎన్ని చేసుకున్నామో అన్నీ కూడా ఇలా గోల్డెన్ కలర్ ఇలా వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అయితే మనం ఇంకా మిగతా ఉన్నవన్నీ గులాబ్ జామ్స్ అన్నీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలండి. ఇంకా మనకి ఎన్ని ఉంటే అన్నీ అన్నీ ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత ఇవైతే ఇప్పుడు సైడ్కి ఇంకా పెట్టుకున్న తర్వాత మనం ఆల్రెడీ గులాబ్ జామ్కి ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్న పాకం అనేది ఉంది కదండి, అది ఇప్పుడైతే అందులోకి ఇవి గులాబ్ జాములన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే మనం ఇలా స్పూన్తో కలుపుకున్న తర్వాత కొంచెం నెమ్మదిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తే అప్పుడైతే మనకి ఈ పాకం అనేది ఈ జామున్లోకి వెళ్తుంది. కొంచెం ఇట్లా జస్ట్ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా దీని మీద అయితే ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలండి.
టెన్
మినిట్స్ అయితే సరిపోతుందండి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఇంకా మనకి ఇలా గులాబ్ జామున్స్ అనేవి మంచిగా పాకం అనేది లోపలికి వెళ్ళి పర్ఫెక్ట్గా ఇంకా గులాబ్ జామ్స్ అన్నీ మంచిగా ప్రిపేర్ అయిపోతాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలా మనం ఈజీగా ఇంట్లోనే గులాబ్ జామ్ ప్రిపేర్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, అస్సలు మిస్ కాకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అండ్ షేర్ చేయడం మర్చిపోకండి.